Yamuna Pathak గారు, పోరాటం చాలా ఉధృతంగా చేశారు. ఇవాల్టితో ఆల్రెడీ ఒకసారి ఉదయాన్నే మిమ్మల్ని చూసాము. అయితే ఏంటి ఇంత ఫైట్ చేయాల్సినటువంటి అగత్యం ఎందుకు పడుతోంది? ముఖ్యంగా హిందువులు కలిసి రా రాలేకపోవడమే కారణమా? ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పారు, గోపాల్ గారు చెప్పినప్పుడు అదే చెప్పారు. అంటే కలిసికట్టుగా ఇప్పుడు తీర్పు రావడం ఒక ఎత్తు అయితే సొసైటీలో అది తీర్పు వచ్చింది అమలు పరచాలి అన్నటువంటి గట్టిగా నిలబడేటువంటి తత్వం ఉండాలి. అటువంటిది ఇక్కడ కనిపించట్లేదు అనిపిస్తోంది. ఇక్కడ వంద మందో రెండు వందల మందో కాదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గుడి తెరవాలన్న ఆలోచనతో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మీ ఒపీనియన్ ఏంటి? ఈ ఫైట్ లో మీకు అర్థమైంది ఏంటి?
ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి వారందరికీ పాదాభివందనాలు. అలాగే hmtv యాజమాన్యానికి కూడా ఈ అద్భుతమైన అవకాశం, ఒక ప్లాట్ఫామ్ ఇస్తున్నందుకు, ఈ యొక్క బాధని వెళ్ళబుచ్చుకొని ఒక పోరాట దిశలో దీనికి ఒక ప్రాణం పోసినందుకు ముందుగా మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు. మీరు అన్నట్టుగా ఇక్కడ ఏమైపోతుందంటే జ్యోత్స్నా గారు, ఈ టోటల్ ఈ పరిణామాల్లో నాకు అనిపించింది ఏంటంటే తిరుమలలో లడ్డూలో కలుషితం జరిగింది అని మనకి వార్త బయటకు వచ్చింది. ఇక్కడ తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ ప్రపంచం అంతా కూడా అట్టుడికిపోయింది.
కదిలింది
హృదయం అసలు మన అందరికీ కూడా హృదయాలు బద్దలైపోయాయి. మనమందరం కూడా సామాజిక మాధ్యమాలలో మనమందరం కూడా మన ఒక ఆవేశాన్ని, ఆగ్రహాన్ని వెలబుచ్చుకున్నాం. ఎక్కడ ఈ ఆగ్రహాన్ని, ఈ ధర్మాగ్రహం అంటాను నేను మళ్ళీ, ఏదో పనికిరాని ఆగ్రహం కాదు, ఏదో ఇంకేదో కాదు. సో ఒక ధర్మాగ్రహాన్ని హిందువులందరూ కూడా చేస్తుంది ఏంటంటే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద వెళ్ళబుచ్చుకు వెలగక్కుతున్నారు, కానీ దాన్ని అన్ని అక్కడ అవుట్పోర్ చేసేస్తున్నాం, అంతా అక్కడ అక్కడ వదిలేస్తున్నాం. అది ఎంతవరకు సమంజసం చెప్పండి? మన ఆగ్రహము, మన ధర్మాగ్రహం అక్కడికే పరిమితం అయిపోతుంది. దాన్ని యాక్షన్ అంటే గ్రాస్ రూట్ లోకి వెళ్ళటం లేదు. ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పారు, మన ఇంటి పక్కన ఉన్న ఆలయాలు ఎన్నున్నాయి, ఎన్ని సంవత్సరాలు. ఇప్పుడు ఇదే పరశురాముడు ఆలయం తీసుకోండి, నాలుగు వందల సంవత్సరాల కాలం అండి. ఇప్పుడు మేము ఇప్పుడు జాగురలో చేసిన మాటలనే క్లుప్తంగా చెప్తే, ఓల్డ్ సిటీలో జస్ట్ మచ్చుకి కొన్ని నేను చెప్తే, పరశురాముడు ఆలయం నాలుగు వందల సంవత్సరాలు, మురళీ మనోహరుడు ఆలయం నాలుగు వందల సంవత్సరాలు, కాశీబుగ్గలో ఉన్న శివలింగం మూడో మూడో శతాబ్దం నాటి ఆ ఒక్క శివలింగము, అలా చెన్నకేశవ స్వామి వెయ్యి సంవత్సరాలు, జామ్సింగ్ దేవాలయం మూడు వందల సంవత్సరాలు, లోధేశ్వర మహాదేవి మూడు వందల సంవత్సరాలు, అనంత పద్మనాభ స్వామి అత్తాపూర్లో ఉన్నది పదకొండు వందల సంవత్సరాలు, వట్టేపల్లి వెంకటేశ్వర స్వామి అయితే వారు ఆరు వందల సంవత్సరాలు, జానుమ కాలుపత్తర్ కాలాపత్తర్లో ఉన్న హనుమంతుడు విగ్రహాలు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల సంవత్సరాలు, సోమనాథ్ అయితే ఐదు వందల సంవత్సరాలు, భస్మేశ్వర మహాదేవి అయితే ఐదు వందల సంవత్సరాలు, చతుర్భుజ కృష్ణ అంటే నాలుగు వందల ఎనభై సంవత్సరాలు చెప్పబడుతున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ మనకి అక్కడ వెళ్ళి స్థానికులు వాళ్ళ తాతలు ముత్తాతలు చెప్తున్నది, కొంచెం ఇన్ఫర్మేషన్ ఉన్నది, కొంత లిటరేచర్ ద్వారా మనకి సేకరించిన ద్వారా. ఇప్పుడు నేను కొన్ని మన మన ప్రోగ్రామ్ మన జాగోరలో చూ చూపించిన వాటికి ఇన్ని సంవత్సరాలు ఉంది. వీటన్నిటికీ కూడా వందల ఎకరాలు కాదు, వందల వేల ఎకరాలు ఉన్నాయి. మీరు కేవలం హైదరాబాద్ చుట్టుపక్కల తీసుకుంటేనే వేల ఎకరాల భూములు, ఇవన్నీ కూడా వేల కోట్ల రూపాయలు. ఈ వేల కోట్ల రూపాయలు ఎలా దండుకొని తినాలి అంటే ముందు ఆలయము ఆలయానికి భక్తులు రాకుండా చెయ్యాలి. ఫస్ట్ స్ట్రాటజిక్ సిస్టమాటిక్ స్ట్రాటజీ అన్నమాట ఇదంతా కూడా. హిందూ ఆలయాలు మూతపడాలి. మూతపడాలంటే అక్కడున్న అర్చక స్వాములు వాళ్ళని బెదిరించాలి, వాళ్ళని తొలగించాలి, అక్కడ పూజా కార్యక్రమాలు చేయకూడదు, నిత్య ధూపదీప నైవేద్యాలు జరగకూడదు. ఇటువంటివన్నీ కూడా చాలా సిస్టమాటిక్ గా ప్లాన్డ్ గా జరుగుతున్నది. నేను ఎక్కడో చెప్పట్లేదు, తెలంగాణ అంతా చెప్పట్లేదు, తెలుగు రాష్ట్రాలు చెప్పట్లేదు, మనం ఉంటున్న మన భాగ్యనగరంలో మన హైదరాబాద్ గురించి చెప్తున్నా, మన పాత బస్తీ గురించి చెప్తున్నా. అదే పాత బస్తీలో ఒక బేగం బజార్ లో ఛత్రీలు అంటే చాలా ఎప్పుడు కలకల్లాడుతూ కన్నుల విందుగా జనం అటు సందడి చేస్తున్న ఆ బేగం బజార్ లోనే అక్కడికి వెళ్ళి మేము మాట్లాడితే చాలా మందికి కూడా అక్కడ ఒక గుడి ఉందని తెలియని దుస్థితిలో మనం ఉన్నామంటే ఇంకా హిందువుల చైతన్యం ఎక్కడొస్తుందో చెప్పండి మీరు. ఎలా వస్తుంది? మన చుట్టుపక్కల ఏ గుళ్ళు ఉన్నాయి, ఏ ఉన్నాయి, ఏ ప్రాపర్టీ ఉంది, ఆ ప్రాపర్టీ ఎవరిది, ఆ ప్రాపర్టీ ఏంటి అని తెలుసుకోలేని దుస్థితిలో మనం ఉండి కేవలం సోషల్ మీడియా మాధ్యమాల్లోనే మాత్రమే మన హిందువులకి మన ఆగ్రహం మనకు గుర్తొస్తుంది. అయ్యయ్యో మన భగవంతుడు ఏమైపోయాడు, తిరుపతిలో ఏం జరిగిపోయింది. తిరుపతిలో ఒక్క రోజులో జరిగిన పరిణామం కాదండి ఇది. తిరుపతిలో కొన్ని సంవత్సరాలుగా వెయ్యి కాల మంటపం, ఆ ముందు కూడా స్వామివారి మాడవీధులు ఇప్పుడు ఎంత ఇంతకు ముందు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు, మీరు తెలుగు రాష్ట్రాలు తీసుకుంటే ఏ గుడి తలుపు తట్టినా ఆ వీధి తట్టినా కూడా అప్పుడున్న వైభవాన్ని ఇప్పుడున్న స్థానికి సంబంధమే లేదు. అసలు ఆనవాళ్లే లేవు. ఆనవాళ్లు లేకుండా చేయడం అనేది చాలా సిస్టమాటిక్ గా చేస్తున్న పని ఇది. సో ఇంకా మనం ఇంకెక్కడ ఇంకెక్కడున్నాం చెప్పండి? ఎక్కడున్నాం మనం? హిందువులు ఎక్కడున్నాం అంటే హిందువులు మేలుకోవాలి.
ఇప్పుడు ఇతర వాటిలో భూముల కన్నా కూడా దేవాలయాలకు సంబంధించినటువంటి భూములే ఎందుకు ఎక్కువగా అన్యాక్రాంతం అవుతున్నాయి? వేరే భూములను ముట్టుకోవాలన్నా కూడా మాట్లాడాలన్నా కూడా ధైర్యం చేయలేనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది.
ఎందుకంటే కాస్ట్ అంటే ఒకటి, ఎందుకంటే అక్కడ యూనిటీ ఉంది జ్యోత్స్నా గారు. వేరే అన్య మతాలకు సంబంధించి వాళ్ళ ఒక ఆస్తులు చిరాస్తులు మీరు ముట్టుకుంటే వాళ్ళు నిలువుగా చంపేస్తారు, చంపేస్తారు. అర్థమైందా? ఎవరూ ముట్టుకోరు. నాకు ఈ మధ్య కాలంలో ఎంతో మంది అధికారులు కూడా వాళ్ళతో మనం మాట్లాడుతున్నప్పుడు క్యారే తూ కోనే రే అనే పరిస్థితి, బెదురుతున్న పరిస్థితి. ఒక అధికారులను కూడా ఒక ఒక రకంగా నాకు ఒక సాఫ్ట్ కార్నర్ ఎందుకు చెప్పంటారా? వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి కూడా ప్రాణగండం ఉంది. ఈ ప్రాణగండాలు ఉన్నదన్న మాట వాస్తవం. వాళ్ళ డ్యూటీస్ చెయ్యాలన్నా కూడా పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ వస్తుందంటే దౌర్భాగ్యం ఏంటంటే దేవాలయాలకు సంబంధించి పూర్తి రాజకీయ ఇంటర్ఫీరెన్స్ ఉండడం అంటే అంతకంటే దౌర్భాగ్యం లేదు.
అయితే యమునా పాఠక్ గారు, ఇక్కడ వచ్చినటువంటి దుస్థితి మరొకటి ఏంటంటే, ఇది అన్యమతస్తులు లేకపోతే ఇంకొకరు కాదు, ముఖ్యంగా హిందువులకు సంబంధించి హిందువులే భూములను తీసుకుంటున్నటువంటి పరిస్థితి చాలా దేవాలయాల్లో సిచ్యువేషన్ అదే ఉంది.
నేను నేను అదే చెప్తున్నాను. నేను ఇక్కడ ఇప్పుడు పరిస్థితి నేను అదే చెప్తున్నాను. పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ వల్ల, లేకపోతే స్థానిక నాయకత్వ లోపం వల్ల, లేకపోతే ప్రజలలో చైతన్యం లేకపోవడం వల్ల, ఒకవేళ బయటికి వచ్చినా కూడా నేను ఒకటి చెప్తానండి, ఇవాళ చేసిన ధర్నాని అనుకోండి, ఇవాళ మేము ఈ పొద్దునకి పొద్దున ఇంతమంది మేము వెళ్దామంటేనే ఒక వంద మంది వచ్చాం.
ఈ వంద మందిలో కూడా ధైర్య సాహసంగా మా మీద కేసులు పెట్టినా ఓకే అక్కయ్య అన్నారు. మన గుడి గురించి మనం వెళ్తే కేసులు ఎందుకు పెడతారమ్మా అంటే వాళ్ళు అన్నది ఏంటి తెలుసా, వాళ్ళు టార్గెట్ చేస్తారండి. ఎవరైతే దేవాలయ భూముల మీద ఫైట్ చేస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తారు. ఇప్పుడు మాట్లాడరు, తర్వాత ఏదో సందర్భంలో వెతికి వాళ్ళ మీద ఏదో కేసులు పెట్టి లోపలేస్తారండి, మీకు తెలియదండి వాళ్ళ మీద కేసులు పెడతారు, ఇలా మా మీద ఇన్ని కేసులు ఉన్నాయని వచ్చిన తమ్ముళ్ళందరూ నాకు చెప్పారు. ఇది పరిస్థితి. అంటే నువ్వు నువ్వు పోరాటం చేస్తే నీ మీద కేసులు కేసులు పెడితే నేను అదే అన్నా, హిందువులందరినీ తీసుకెళ్లి మేమంతా పోరాటం చేస్తాం, తీసుకెళ్లి కేసులు కొత్త కొత్త ఇంకేం కట్టకండి, జైలు కట్టండి, హిందువులందరినీ తీసుకెళ్లి జైలు వేసి పడేయండి, మీరందరూ మీరందరూ అధికారులు, యంత్రాంగము, స్థానిక ప్రభుత్వాలు, మీరందరూ హ్యాపీగా ఉండండి, హిందువులు అక్కర్లేదు కదా. నూట వన్ టెన్ క్రోర్స్ అంటే ఆల్మోస్ట్ వంద కోట్ల పైన హిందువుల ఓట్లు కావాలి, హిందువులు కావాలి, ఎలక్షన్లు వస్తే హిందువులు కావాలి. కానీ హిందువులు మనోభావాలు దెబ్బతిన్నా ఎవరికి పట్టదు, హిందువులు నాశనం అయిపోతున్నా ఎవరికి పట్టరు, హిందువుల గురించి మాట్లాడితే పట్టరు. ఎందుకంటే సెక్యులరిజము, కమ్యూనలిజం మనకే వస్తుంది. నా గుడికి వెళ్ళి నేను పూజ చేసుకుంటా గంట కొట్టుకుంటానంటే ఈ రోజు గంట కొట్టే పరిస్థితి లేదు. దీని గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు? ఎందుకు హిందూ ధర్మం కేవలం వాట్సాప్లకే పరిమితమైపోతుంది?
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
ఒకటేనండి, పరశురాముడి గుడి విషయం తీసుకొస్తే ఇందాక కూడా అధికారులతో మాట్లాడితే వారు కిందికి వచ్చారు, ఎండోమెంట్స్ కి సంబంధించి వారు తహసీల్దార్ గారు కిందికి వచ్చారు, విజయలక్ష్మి గారు కిందికి వచ్చారు. ఆవిడ అన్నారు మీకేం కావాలని అడిగారు. నేను అన్నాను ఫస్ట్ ఫేజ్ లో మాకు ఓల్డ్ సిటీలో ఉన్న అన్ని టెంపుల్స్ లిస్ట్ కావాలి, దాని పరిస్థితి దయనీయంగా ఉంది, మీ దగ్గర మీ దగ్గర రికార్డులు ఉన్నా బయట పెట్టడం లేదు, ఆ ల్యాండ్ ఎంత ఉందో మీరు చెప్పటం లేదు, మాకు మొత్తం రికార్డు మొత్తం కూడా ఎన్ని సంవత్సరాలు, యాభై అరవై సంవత్సరాలు మొత్తం మాకు ఆ లిస్ట్ అంతా తీసి ఇవ్వండి with proper documentation. First first phase లో ఓల్డ్ సిటీ, తర్వాత తెలంగాణలో అన్ని కూడా ఎన్నెన్నైతే టెంపుల్స్ ఉన్నాయో అవన్నీ లిస్ట్ మాకు కావాలి. మా దగ్గర కూడా లిస్టులు ఉన్నాయి, మేము కూడా మేము కూడా వెరిఫై చేసుకుంటాం. ఒకటి అన్నిటికంటే ముఖ్యం, ఈ రోజు మేము వెళ్ళి ధర్నా చేసిన పరిస్థితి ఏంటి అంటే పరశురాముడి గుడికి సంబంధించి మరి మీ డిమాండ్స్ ఏంటి అంటే ముందు ఆ ఎంక్రోచర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మొత్తం కూడా అది తొలగించాలి, ఫస్ట్ డిమాండ్. అంటే రెండు మూడు రోజుల్లోనండి సార్ అన్నారండి, రెండు మూడు రోజుల్లో మేము తప్పకుండా కూడా కూల్ చేస్తాము, పోలీస్ వారికి ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాము.
ఓకే
అంటే నేను అన్న నెల పైన ఇచ్చింది కదా. ఇప్పుడు ఇందాక కూడా మేము వంద మందితో ఎందుకు వెళ్ళామంటే ఇప్పటికీ కూడా న్యాయం న్యాయం అంటే నమ్మకం ఉంది, ఇప్పటికి కూడా డెమోక్రసీ అంటే నమ్మకం ఉంది, ఇప్పటికి కూడా ప్రభుత్వాలు చలనం వచ్చి స్థానిక ప్రభుత్వాలు స్పందిస్తారని ఆ ఒక నమ్మకంతోనే వంద మందితోనే వెళ్ళాము.
ఓకే ఓకే
వీళ్ళు కనుక తగిన చర్యలు తీసుకోకపోతే వందల మంది కాదండి వేల మందితో వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఒకసారి తీసుకుంటాను వాయిస్. ఒక్క నిమిషం, మనకు సమయం మనకు సమయం అయిపోతుంది.